హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము low bp గురించి మాట్లాడుకుందాం. low bp గురించి వీడియో చేయమని చాలా రిక్వెస్ట్ వచ్చాయండి. high bp వీడియో చాలా మంది చూశారు, చాలా కమెంట్స్ వచ్చాయి, టూ హండ్రెడ్ ప్లస్ కమెంట్స్ వచ్చాయి. high bp డైట్ వీడియో కూడా బాగా చూశారు. నేను ఛానల్ రీసెంట్గా పెట్టాను కదండి, so high B P video, high B P diet video బాగా పాపులర్ అయింది. అంటే ఎయిటీ థౌసండ్ అలా చూశారు, చూస్తున్నారు. ఇంకా పాజిటివ్ కమెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చాయి. Very happy about it. Patient interactions బాగున్నాయి. మనకు మానిటైజ్ అయింది ఛానల్. సూపర్ thanks పెట్టారు కొంతమంది. I'm very happy అండి, ఎందుకంటే నేను నా టైం వీడియోస్ కోసం స్పెండ్ చేస్తున్నాను, కన్సల్టేషన్స్ కాకుండా. వెరీ గుడ్ ఎంకరేజ్మెంట్, సపోర్ట్ ఇస్తున్నారు. సో నాకు మళ్ళీ చేయాలనిపిస్తుంది వీడియోస్, ఇంకా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనిపిస్తుంది. మెంబర్షిప్ స్టార్ట్ అయ్యాయి. మెంబర్స్కి చాలా పర్క్స్ ఉన్నాయండి. ఫ్రీ పీడిఎఫ్స్ కానీ, వాళ్ళు రిక్వెస్ట్ చేసిన short videos monthly one video post చేయడం కానీ, లేదా ముందే వాళ్ళకి వీడియోస్ రిలీజ్ చేయడం కానీ, priority to seeing comments and answering to questions in the comments కానీ మెంబర్స్కి ఎలిజిబుల్ ఉంటాయండి. సో లెవెల్స్ ఉన్నాయంట మెంబర్షిప్లో యూట్యూబ్లో, బట్ నేను అలా ఏం పెట్టలేదండి. జస్ట్ వన్ లెవెల్ ఉంది. ఈ లెవెల్లోనే అన్ని పర్క్స్, అన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. దయచేసి మెంబర్షిప్స్ జాయిన్ అవ్వండి, ఒక గ్రూప్గా ఫామ్ అవుదాం. హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. మనం ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదామండి. low bp గురించి తెలుసుకుందాం. బ్లడ్ ప్రెషర్ అంటే ఏంటి? మనము హార్ట్ పంప్ చేసేటప్పుడు బ్లడ్ ఏ ప్రెషర్లో హార్ట్ నుంచి ఆర్గాన్స్కి రీచ్ అవుతుందో బ్లడ్ వెజల్స్ లోపల, దాన్నే బ్లడ్ ప్రెషర్ అంటారు. ఇది సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, డయాస్టోలిక్ ఉంటుంది. సిస్టోలిక్ అంటే హార్ట్ పంప్ చేసినప్పుడు క్రియేట్ అయ్యే ప్రెషర్, డయాస్టోలిక్ అంటే హార్ట్ రిలాక్స్ అయినప్పుడు ఉండే బ్లడ్ ప్రెషర్ అనమాట. So one twenty by eighty mm of H G normal blood pressure. ఇదంతా మనము high bp వీడియోలో చూసాం కదండి. high bp వీడియో చూడనట్టయితే ఇది చూసిన తర్వాత అది చూడండి, లేదా అది చూసి ఇది చూడండి. సో ఇప్పుడు low bp అంటే ఏంటి? B P less than ninety by sixty mm of హెచ్జీని low BP అంటాం అనమాట. సో నైంటీ బై సిక్స్టీ ఉండే ప్రతి ఒక్కరికి అబ్నార్మల్ అంటే కాదండి, సిమ్టమ్స్ ఉండాలి. సిమ్టమ్స్ ఉంటేనే అబ్నార్మల్ అనమాట. అంటే ఒక్కొక్కసారి మనము నీరు తక్కువ తాగినప్పుడు కానీ, various reasons of low B P నేను చెప్తాను వీడియోలో మీకు. కొన్ని కాజెస్లో మనకి బీపీ తక్కువై ఒక్కసారిగా మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది, అది low bp ఉన్నట్టు కాదు. కానీ వేరియస్ symptoms ఉంటాయి లో బీపీకి, అది ఉంటేనే low bp ఉన్నట్టు అనమాట. నేను ఆ symptoms ఏవో కూడా మీకు చెప్తాను. సో low bp ఉన్నప్పుడు ఏ symptoms ఉంటాయంటే కళ్ళు తిరగడం, ఫెయింటింగ్ అంటే పడిపోతాను, ఇంకా లైట్ అయిపోవడం, కాళ్ళు చేతులని ఇంకా పడిపోతానేమో అనిపించడం, blurry vision అంటే కళ్ళు మసకగా కనిపించడం, ఫెటిగ్ అంటే అలసిపోవడం, చాలా వీక్గా అనిపించడం, కోల్డ్ క్లామీ స్కిన్ అంటాం అంటే చేతులని చల్లబడిపోవడం, ఊపిరి ఎక్కువగా తీసుకోవడం అంటే ర్యాపిడ్ షాలో బ్రీతింగ్ అంటే త్వర త్వరగా తీసుకోవడం, కన్ఫ్యూజ్డ్గా ఉండడం, కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం, వాంతి వచ్చినట్టు అనిపించడం, దీన్నే నాజియా అంటాం, లేదా వాంతి అవ్వడం అనమాట. ఇలాంటి symptoms అన్నీ ఉంటాయి low bp ఎక్కువ అయినప్పుడు, అంటే చాలా లో అయినప్పుడు అనమాట. low bp అనేది చాలా వేరియబుల్ ఉంటుందండి. అంటే మీకు ఒకలాగా ప్రజెంట్ అవ్వచ్చు, ఇంకొకరికి ఇంకోలాగా ప్రజెంట్ అవుతుంది అనమాట. కొందరికి వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వాలి, కొందరు వెంటనే రికవర్ అవుతారు. low bp రావడానికి రకరకాల కారణాలు ఉండొచ్చండి. ఫస్ట్ కాజ్ ఏంటంటే వాటర్ తక్కువగా తీసుకోవడం. మీరు వాటర్ తక్కువగా తీసుకున్నా, లేదా మోషన్స్ ఎక్కువైనా, వామిటింగ్ ఎక్కువైనా, బాడీలో నీరు శాతం తగ్గినా low bp అవుతుంది అనమాట. నేను high bp వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి, బ్లడ్ వాల్యూమ్ ఎక్కువ అయితే high bp వస్తుందని. అదే సేమ్ లాజిక్కే బ్లడ్ వాల్యూమ్ తక్కువ అయితే low bp వస్తుందన్నమాట. బ్లడ్ వాల్యూమ్ అప్పుడు ఎందుకు ఎక్కువ అవుతుంది అనుకున్నాం, సాల్ట్ ఎక్కువ తింటే వాటర్ని రిటెన్షన్ చేసుకుంటుంది, అంటే వాటర్ని బాడీలో నిల్వ ఉంచుతుంది అన్నాం కదా. అలాగే ఇక్కడ కూడా వాటర్ వెళ్ళిపోయినప్పుడు మీకు లో బీపీ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఈ డయేరియా మోషన్స్ లేదా వామిటింగ్ అయినప్పుడు వాటర్తో పాటు ఎలక్ట్రోలైట్స్, సాల్ట్ కూడా బాడీలో నుంచి వెళ్ళిపోతుంది అనమాట. సో low bp అయ్యే అవకాశం ఉంది. లేదా బ్లడ్ లాస్ జరగడం, ఏ కారణం చేతైనా మన బాడీలో బ్లడ్ ఎక్కువ లాస్ అయితే, అంటే యాక్సిడెంట్స్లో కానీ లేదా సర్జరీస్ తర్వాత కానీ, ఫీమేల్స్కి అంటే ఉమెన్కి బ్లీడింగ్, మెన్స్ట్రేషన్ అప్పుడు ఎక్కువ బ్లీడింగ్ అయినా కానీ, లేదా వేరియస్ ఇన్ఫెక్షన్స్లో ఒకసారి యూరిన్లో మనకు బ్లడ్ లాస్ అవ్వచ్చు, లేదా పైల్స్, హెమరాయిడ్స్ ఉన్నప్పుడు మోషన్ పాస్ చేసేటప్పుడు కూడా బ్లీడింగ్ అవ్వచ్చు. ఇలాంటి వారందరికీ low bp అయ్యే అవకాశం ఉందన్నమాట. లేదా హార్ట్ ప్రాబ్లమ్స్, అంటే హార్ట్ తక్కువ కొట్టుకోవడం కానీ, హార్ట్ రేట్ తక్కువ ఉండడం అనమాట. అప్పుడు హార్ట్ తక్కువగా కొట్టుకున్నప్పుడు బ్లడ్ ప్రెషర్ ఆబ్వియస్గా తక్కువ అవుతుంది కదా. హార్ట్ ఫెయిల్యూర్లో కానీ low bp వచ్చే అవకాశం ఉందన్నమాట. కొన్ని హార్మోన్ డిజార్డర్స్ లైక్ హైపోథైరాయిడిజం కానీ, అడిసన్స్ అంటాము, కార్టిజాల్ తక్కువ ఉంటుంది ఇలాంటి డిసీజెస్లో. సో బ్లడ్ ప్రెషర్ తక్కువ ఉండే అవకాశం ఉంది. సివియర్ ఇన్ఫెక్షన్స్, ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నప్పుడు సెప్టిక్ షాక్ అంటామన్నమాట, ఇందులో బీపీ తక్కువయ్యే అవకాశం ఉంది. లేదా అనీమియా, అనీమియా అంటే మన హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం అనమాట. వేరియస్ కాజెస్ కావచ్చు. అనీమియా గురించి ఇంకొక వీడియో చేస్తానండి నేను. లేదా vitamin deficiency, B twelve deficiency, folate deficiency, ఇలాంటి వాటన్నిటి వల్ల కూడా రక్తం తక్కువయ్యే అవకాశం ఉంది. దాంతోపాటు మనకి బీపీ కూడా తక్కువయ్యే అవకాశం ఉందన్నమాట. లేదా కొన్ని మెడిసిన్స్ తీసుకున్నప్పుడు, డిప్రెషన్ కోసం కొంతమంది మెడిసిన్స్ తీసుకుంటుంటారు, అలాంటి వారికి, లేదా హై బీపీకి మెడికేషన్స్ తీసుకుంటుంటారు, అలాంటి వారికి. పార్కిన్సన్స్ డిసీజ్ అని ఒక డిసీజ్ ఉందండి, వారు తీసుకునే మెడిసిన్స్ వల్ల కూడా low bp అయ్యే అవకాశం ఉందన్నమాట. ప్రెగ్నెన్సీలో మనకి ప్రొజెస్ట్రాన్ ఎక్కువ ఉంటుంది, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటుంది. వేరియస్ హార్మోనల్ చేంజెస్ జరుగుతాయి ప్రెగ్నెన్సీలో. ఇది బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేస్తుంది, దానివల్ల బీపీ తక్కువ అయ్యే అవకాశం ఉందన్నమాట. లేదా ఎల్డర్లీ పేషెంట్స్ ఎక్కువ నడవరు, ఎప్పుడు రెస్ట్లో ఉంటారు, ఇలాంటి వారికి బీపీ తక్కువ అయ్యే అవకాశం ఉంది. లేదా కొన్ని అలర్జీస్లో సడన్గా బీపీ పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి, దీన్నే అనాఫిలాక్సిస్ అంటారు, అంటే సివియర్ అలర్జిక్ రియాక్షన్స్ అనమాట ఇవి. లేదా నేను చెప్పినట్లు పార్కిన్సన్స్, మల్టీ సిస్టమ్ అట్రోఫీ ఇలాంటి కొన్ని న్యూరలాజికల్ అంటే నరాలకు సంబంధించిన డిసీజెస్ ఉంటాయి, వీటిలో కూడా బీపీ పడిపోయే అవకాశం ఉంది. సో వేరియస్ కాజెస్ ఉంటాయండి. సో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామిన్ చేసి ఏ టెస్టులు చేయాలో చేసి మీకు low bp ఎందువల్ల వస్తుంది అనేది తెలుసుకుంటారనమాట. ఈ లో బీపీలో కూడా రకరకాలు ఉన్నాయండి. ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అంటాం, అంటే మీరు సడన్గా బెడ్ నుంచి కానీ కూర్చోండే వాళ్ళు కుర్చీ నుంచి కానీ సడన్గా లేసినప్పుడు కళ్ళు తిరుగుతాయి అనమాట. వీళ్ళకి ఈ స్టేచర్ చేంజ్ అయినప్పుడు, అంటే సడన్గా పొజిషన్ చేంజ్ అయినప్పుడు బ్లడ్ పూలింగ్ అనేది జరుగుతుంది, దానివల్ల low bp రావచ్చు. పోస్ట్ ప్రాండియల్ హైపోటెన్షన్ ఒక కండిషన్ ఉంది, అంటే తిన్న తర్వాత బీపీ తక్కువ అవుతుంది. పోస్ట్ ప్రాండియల్ హైపర్ గ్లైసీమియా అంటాం కదా డయాబెటీస్లో, అంటే తిన్న తర్వాత మనం బ్లడ్ షుగర్ చెక్ చేస్తాం కదా, అలాగే ఇది పోస్ట్ ప్రాండియల్ హైపోటెన్షన్ అనమాట. ఇది ఎస్పెషలీ ఎల్డర్లీ పేషెంట్స్ అంటే ఏజ్ అయిన వాళ్ళలో, లేదా పార్కిన్సన్స్ అని ఒక న్యూరాలజికల్ కండిషన్ ఉందండి, వాళ్ళలో కనిపించే ఛాన్సెస్ ఉందన్నమాట. న్యూరలీ మీడియేటెడ్ హైపోటెన్షన్ అని ఒక కండిషన్ ఉందన్నమాట. వీళ్ళేమంటే ఎక్కువసేపు నిల్చుకొని ఉంటారు. నిల్చుకొని ఉండడం వల్ల బాడీలో స్ట్రెస్ ఎక్కువై బీపీ తక్కువ అవుతుంది అనమాట. ఇది యంగ్స్టర్స్లో ఎక్కువగా కనిపిస్తుంది. లేదా సివియర్ హైపోటెన్షన్ షాక్ అంటాం. ఇది ఒక ఎమర్జెన్సీ అండి. ఇది బాడీలో ఎక్కువ రక్తం పోవడం వల్ల, లేదా నీరు ఎక్కువ పోవడం వల్ల, లేదా సివియర్ ఇన్ఫెక్షన్ సెప్సిస్ అంటాం, ఇది రావడం వల్ల షాక్కి గురవుతుంది బాడీ. అప్పుడు హైపోటెన్షన్స్, బీపీ సడన్ గా పడిపోద్ది అనమాట. సో ఇలా various types of low B P ఉంటాయి. ఒక్కొక్క దానికి ట్రీట్మెంట్ డిఫర్ అవుతుంది అనమాట. పేషెంట్స్ కామన్ గా చేసే మిస్టేక్స్ ఏం తెలుసా? లో బీపీ ఉన్నప్పుడు సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఇగ్నోర్ చేయడం. అంటే కళ్ళు తిరిగినప్పుడు ఏదో లే సరిగ్గా తినలేదు అందుకని కళ్ళు తిరుగుతున్నాయి, లేదా కొంచెం తింటాను నీళ్ళు తాగుతాను సరిపోతుంది అనుకోవడం, అంటే బీపీ లో అవుతుందనే ఐడియా లేకపోవడం అనమాట. ఇది కామన్ మిస్టేక్ అండి. సెల్ఫ్ మెడికేషన్ అంటే సొంతంగా ఏదో ఒక మందులు తీసుకోవడం, డాక్టర్ దగ్గరికి లేట్గా రావడం. కొంతమంది వాళ్ళకి లో బీపీ అని తెలుస్తుంది, సాల్ట్ తినేస్తారనమాట. ఎక్కువ సాల్ట్ తింటూ ఉంటే కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి, హార్ట్ కూడా డేంజర్ అండి. సో ఇలా మంచిది కాదు. కాఫీ ఎక్కువగా తాగడం, ఇమీడియట్ కాఫీ తాగిన వెంటనే కాఫీ స్టిమ్యులెంట్ కాబట్టి బీపీ ఎక్కువ అవుతుంది. కానీ కొంతసేపటికి కాఫీ స్టిమ్యులెంటే కాదు, డయూరిటిక్ కూడా. అంటే దానివల్ల యూరిన్ ఎక్కువగా పోతారు, డిహైడ్రేట్ అయిపోతారు కాఫీ ఎక్కువ తాగితే. దానివల్ల రివర్స్ లో బీపీ మళ్ళీ పడిపోతుంది అనమాట. అంటే మీరు ఇంకా హాని చేసుకుంటున్నారు, అంటే ఇంకా లో అయిపోతుంది బీపీ. సో మీకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు అంటే ఇలా కళ్ళు తిరగడం, పడిపోతున్నట్టు ఉండడం, మీకు తెలిస్తే లో బీపీ ఉందని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మనము ఈ లో బీపీని ఎలా గుర్తించాలంటే ఒకటి సిమ్టమ్స్ అండి, మనకు వచ్చే లక్షణాల వల్ల, అంటే కళ్ళు తిరగడం, పడిపోతున్నట్టుండడం, చేతులు కాలు చల్లగవడం, ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే లో బీపీ ఉందేమో అని మన ఇంట్లో ఉండే మిషన్లో కానీ, లేదా ఇంట్లో మిషన్ లేకపోతే పక్కనే ఉన్న క్లినిక్లో కానీ చెక్ చేసుకోవాలన్నమాట. మీకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఒక్క రీడింగ్ నైంటీ బై సిక్స్టీ తక్కువ ఉన్నా కూడా అది లో బీపీ కానీ మనం కన్సిడర్ చేయాలి. లేదా సిమ్టమ్స్ లేవు, లక్షణాలు ఏం కనిపించట్లేదు, బట్ బీపీ తక్కువ ఉందంటే మనము కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక త్రీ రీడింగ్స్ కనుక మీకు నైంటీ బై సిక్స్టీ కంటే తగ్గినట్లయితే అది లో బీపీగా పరిగణించాలన్నమాట. మీకు హాస్పిటల్లో కానీ క్లినిక్లో కానీ వెళ్ళిన వెంటనే ఈసీజీ కానీ ఎకో కానీ లేదా టిల్ట్ టేబుల్ టెస్ట్ అని ఒకటి ఉంటుందండి. ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అని మీకు చెప్పాను కదా, దానికోసం ఈ టెస్ట్ చేసి అది ఉందా లేదా అని డయాగ్నోస్ చేస్తారు. లేదా కొన్ని blood test, hormone levels, thyroid check చేయడం కానీ, సిబిసి అనీమియా ఉందో చూసుకోవడం కానీ, ఎలక్ట్రోలైట్స్ అండ్ సాల్ట్స్ అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇలాంటివి తక్కువ ఉన్నాయా అని చూడడం కానీ, సీరం కార్టిజాల్ అంటే హార్మోన్ టెస్ట్ అనమాట. ఇలాంటి బ్లడ్ టెస్ట్ అన్ని చేస్తారనమాట. ఈ టెస్ట్ అన్ని ఎమర్జెన్సీ లేనప్పుడు అండి. ఎమర్జెన్సీ అయితే వెంటనే ట్రీట్మెంట్ ఇచ్చి మీరు కొంచెం రికవర్ అయిన వెంటనే డాక్టర్స్ ఈ టెస్ట్ అన్ని చేస్తారనమాట. మీకు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ లో బీపీ అయినట్టయితే మీరు వెంటనే ఏం చేయాలంటే వెంటనే వారిని పడుకోబెట్టండి. కాళ్ళు భాగం కొంచెం పైకి లేపండి, so that blood pressure increase అవుతుంది. టైట్ బట్టలు లేకుండా కొంచెం లూజ్ క్లాత్స్ వేసేటట్టు చూడండి. ఫ్యాన్ వేయండి, అంటే గాలి రావాలి. నీరు తాపించండి, లేదా ఫ్లూయిడ్స్ ఓఆర్ఎస్ కానీ అలాంటివి మజ్జిగ కానీ ఇవ్వండి. పడిపోయినట్లయితే మెలకులో ఉన్నారా, హార్ట్ బీట్, పల్స్ రేట్ ఎంత ఉందో చూడండి. ఇన్ బిట్వీన్ అంబులెన్స్ కాల్ చేసి వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి. పడిపోయిన వెంటనే ఎప్పుడైనా ఫిట్స్ రావడం కానీ, లేదా పేషెంట్ ఊపిరి ఆడకుండా ఎక్కువగా ఊపిరి తీసుకుంటూ ఉండడం, చెస్ట్ పెయిన్ రావడం, కంటిన్యూస్గా వామిటింగ్ జరగడం, లేదా ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం ఇలాంటివి జరిగితే it is an emergency అండి. వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలి పేషెంట్ని. లో బీపీ మీరు కరెక్ట్ చేయకపోతే ఏ ఏ కాంప్లికేషన్స్ రావచ్చు. సివియర్ లో బీపీ అయిందనుకోండి, వీళ్ళకి హార్ట్కి బ్లడ్ సప్లై సరిగ్గా అందదు, బ్లడ్ సప్లై తగ్గిపోద్ది హార్ట్కి. సో ఆక్సిజన్ సప్లై సరిగ్గా రాదు, సో హార్ట్ అటాక్ రావచ్చు.
బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు, కిడ్నీ డ్యామేజ్ జరగవచ్చు, కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఎందుకంటే కిడ్నీకి సరైన బ్లడ్ సప్లై లేనందువల్ల, లేదా మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ రావచ్చు, అంటే లివర్ కానీ లంగ్స్ కానీ మిగిలిన ఆర్గాన్స్ అన్ని ఫెయిల్ అవ్వచ్చు అనమాట. లేదా వీళ్ళు షాక్కి వెళ్ళిపోవచ్చు, లేదా సివియర్ low bp అయితే డెత్ అయ్యే అవకాశం కూడా ఉందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, low bp ఉన్నప్పుడు ఇగ్నోర్ చేయకండి. లో బీపీకి మల్టిపుల్ కాజెస్ ఉన్నాయండి. సో వేరియస్ టెస్ట్ చేసి డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్స్ కూడా డిఫర్ అవుతాయన్నమాట. సో మనము లో బీపీని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు? ఫస్ట్ది హైడ్రేషన్ అండి. మీరు రోజుకి రెండు నుంచి మూడు లీటర్ల వాటర్ తాగాలి. మీకు మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ ఎక్కువైనప్పుడు ఓఆర్ఎస్ తీసుకోవాలి, ఎనఫ్ వాటర్ తీసుకోవాలి. మీరు హెల్తీ బ్యాలెన్స్ డయట్ తీసుకోవాలి, అంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్, హోల్ గ్రెయిన్స్ ఇలాంటివన్నీ బాగా తీసుకోవాలి. ఎక్సర్సైజ్ చేస్తుంటారు కొంతమంది రెగ్యులర్గా, దాని ముందు హాఫ్ అన్ అవర్ ముందు హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ కానీ ఫ్లూయిడ్స్ కానీ తీసుకోండి. ప్రొలాంగ్డ్ స్టాండింగ్ చేస్తుంటారు కొన్ని జాబ్స్, ఎస్పెషల్లీ టీచర్స్, డాక్టర్స్, మేము చాలాసేపు నిల్చుకుంటుంటాం. సో ఇలాంటి ప్రొఫెషన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువసేపు నిల్చుకోకండి, అప్పుడప్పుడు కూర్చోండి. ఎక్కువసేపు ఒకేలాగా నిల్చుకోవడం వల్ల బ్లడ్ పూలింగ్ జరిగి మీకు ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అని ఒక కండిషన్ వస్తుంది, అంటే low bp అయ్యే అవకాశం ఉందన్నమాట. మీరు high bp మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళు ఎస్పెషల్లీ మీరు డోస్ మానిటర్ చేసుకోకండి. డాక్టర్ మీకు డాక్టర్ పర్యవేక్షణలోనే మీరు డోస్ అడ్జస్ట్మెంట్స్ చేసుకోవాలి, లేకపోతే high bp నుంచి low bp అయ్యే ప్రమాదం ఉందన్నమాట. సో నాకు వచ్చిన కమెంట్స్లో అట్లీస్ట్ హండ్రెడ్ కమెంట్స్ వచ్చాయి, ఈ డోస్ ఎక్కువ తక్కువ, ఈ టాబ్లెట్ వాడుతున్నాం, ఈ ఏజ్ ఉంది అని. ఒక మెసేజ్లో నేను ఎలా చెప్పగలను చెప్పండి? మీ హిస్టరీ అంతా కావాలి నాకు, మెడికల్ హిస్టరీ కావాలి, ఎగ్జామినేషన్ కావాలి, మీకు వేరియస్ అదర్ కండిషన్స్ ఉంటే వాటికి ఏం టాబ్లెట్స్ తీసుకుంటున్నారో కావాలి, ఆ మెడిసిన్స్తో ఈ మెడిసిన్స్ ఇంట్రాక్షన్స్ ఉంటాయో చూసుకోవాలి, ఫ్యామిలీ హిస్టరీ కావాలి. ఇలాంటి వేరియస్ థింగ్స్ చూసిన తర్వాతనే కదా ఒక డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఒక మెసేజ్లో ఎలా ట్రీట్మెంట్ ఇవ్వగలను నేను? సో ట్రీట్మెంట్ గురించి మెసేజ్లో అడగండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే, మీకు ఈ వీడియో ఎలా ఉంది అని మీరు చెప్తేనే, మీరు ఫీడ్బ్యాక్ ఇస్తేనే నేను నెక్స్ట్ మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో చేయగలను. నాకు ఇంత టైం స్పెండ్ చేస్తున్నాను కదా ఈ వీడియో చేయడానికి, దానికి కూడా ఒక యూజ్ ఉంటుంది. మీరు ఒక కమెంటో, లైకో, షేరో, లేకపోతే ఒక సూపర్ thanks, లేకపోతే మెంబర్షిప్ తీసుకోవడము, ఇలాంటివి చేస్తే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. కానీ మీరు ట్రీట్మెంట్స్ అడిగితే కష్టం. మీరు వేరియస్ ప్లేసెస్ నుంచి చూస్తుంటారు వీడియో, మీరు నేనున్న ప్లేస్కి రావడం కష్టం, అర్థం చేసుకోగలను. అందుకే ఆన్లైన్ కన్సల్టేషన్ లింక్ ఇస్తానండి. ఎమర్జెన్సీస్, సీరియస్ కండిషన్స్ అయితే ఆన్లైన్ కన్సల్టేషన్లో చేయలేము. రెగ్యులర్ ఫాలోఅప్స్ కానీ లేదా regular treatments for various conditions కానీ అయితే ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకోండి, నేను అక్కడ మీకు ట్రీట్మెంట్ ఇవ్వగలను. సో మనం టాపిక్లోకి వచ్చేద్దాం. అంటే ఎలా ప్రివెంట్ చేసుకోవాలో చెప్పాను కదా, అందులో భాగంగా మనము రెగ్యులర్ హెల్త్ చెకప్స్ చేసుకోవాలి, at least six months once అనమాట. నేను ఇంతకుముందు చెప్పిన ఈసీజీ, ఎకో, బ్లడ్ టెస్ట్ కానీ ఇలాంటివి regular at least six months once ఒకసారి చూసుకోండి. ఇప్పుడు లో బీపీలో మీరు తీసుకోవాల్సిన డైట్ గురించి కొంచెం చెప్తాను. ఎవరో కమెంట్ పెట్టారండి, మేడం మీరు డైటీషియన్, ఆ డైట్ గురించి ఎందుకు చెప్తున్నారు అని. నేను ఫిజిషియన్ అండ్ డయాబెటాలజిస్ట్ అండి. ముందే చెప్పాను మీకు వీడియోస్లో, M B B S, M D internal medicine with two fellowships and diabetes అని. డైట్ గురించి ఎందుకు చెప్తున్నానంటే నేను ప్రివెంటివ్ హెల్త్ కేర్, ప్రివెంటివ్ మెడిసిన్ని చాలా బిలీవ్ చేస్తాను కాబట్టి. మీరు అవన్నీ కేర్ తీసుకుంటే లైఫ్ స్టైల్ చేంజెస్, డైట్ మా వరకు రారు. ఇది సెకండరీ ట్రీట్మెంట్, సెకండరీ ప్రివెన్షన్. మీరు డైట్ అండ్ లైఫ్ స్టైల్తోనే అరికట్టచ్చు. డైటీషియన్స్ కూడా చెప్తారు డైట్, కానీ నేను చెప్పేటప్పుడు ఒక లాజిక్ ఉంటుంది. మీకు ఆ డైట్ నుంచి ఫిజియలాజికల్ ప్రాసెస్ ఎలా మీరు కంట్రోల్ అవుతుంది, డిసీజ్ వరకు ఎలా రాకుండా ఉంటారు అనేవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మీరు నేను చెప్తే హ్యాపీగా ఇంకా వినాలి, కానీ మీరు ఇలాంటి క్వశ్చన్స్ అడిగి డిస్కరేజ్ చేస్తే ఎలాగా? అందరూ కాదు, ఏవో టూ హండ్రెడ్ కామెంట్స్లో ఒక్క కామెంట్ ఇలాంటిది వచ్చింది అంతే. బట్ చెప్తున్నాను, ఏ ఫుడ్స్ తినాలి అంటే ఫస్ట్ మిస్కన్సెప్షన్ ఏంటి, ఉప్పు ఎక్కువగా తింటే బీపీ పెరుగుతుంది అని. కొంచెం వరకు నిజమే అండి అది, కానీ ఎక్కువ ఉప్పు తినకండి. స్లైట్గా సాల్టీ ఫుడ్స్ తినొచ్చు, లైక్ బటర్ మిల్క్, మజ్జిగ కానీ ఉప్పు వేసుకొని మజ్జిగ తాగడం కానీ, లేకపోతే నిమ్మకాయ నీరు కొంచెం ఉప్పు వేసుకొని తాగడం కానీ, లేకపోతే ఓఆర్ఎస్ కానీ ఇలాంటివి తీసుకోవచ్చు. కొన్ని ఫ్రూట్స్ బీపీని పెంచుతాయి, లైక్ బనానా, పొమోగ్రనేట్ అంటే దానిమ్మ, వాటర్ మిలాన్, లేదా డ్రై ఫ్రూట్స్, ఆల్మండ్స్ అంటే బాదాం కానీ, డేట్స్ అంటే ఖర్జూరం కానీ, లేదా కార్బోహైడ్రేట్స్ కూడా అంటే రైస్, అన్నం తిన్నప్పుడు, పొటాటో తిన్నప్పుడు కూడా బీపీ లైట్గా పెరుగుతుంది అనమాట. తినకూడని ఫుడ్స్ ఏంటంటే స్పైసీ ఫుడ్స్ అంటే చాలా కారంగా ఘాటుగా ఉన్నవి, లేదా డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తినకండి. ఆల్కహాల్ తీసుకోకండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే లాంగ్ ఫాస్టింగ్ చేస్తుంటారు కొంతమంది, అంటే ఓమాడ్ అని, వన్ మీల్ డైట్ అని, లేదా పండగలప్పుడు పూజలప్పుడు ఫాస్టింగ్ చేయడం కానీ, ఇలా లాంగ్ ఫాస్టింగ్ చేసే వాళ్ళకు కూడా బీపీ తక్కువ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎస్పెషల్లీ మీకు ఆల్రెడీ low bp ఉన్నట్లయితే ఇలాంటి ప్రొలాంగ్డ్ ఫాస్టింగ్ అవాయిడ్ చేయండి. మరి ఈ లో బీపీకి ట్రీట్మెంట్ ఏంటంటే, మీరు low bp అని వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఐవీ ఫ్లూయిడ్స్ అంటే నార్మల్ ఐవీ సెలైన్ ఇస్తారనమాట, ఇంజెక్షన్స్. బ్లడ్ లాస్ అంటే బ్లడ్ ఎక్కిస్తారు. హార్ట్ ప్రాబ్లమ్ సస్పెక్ట్ చేస్తే ఈసీజీ, ఎకోలో కార్డియాలజీ దగ్గర దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవాలి. థైరాయిడ్ కానీ లేదా హార్మోనల్ డిస్టర్బెన్స్ ఉంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ డాక్టర్స్ ఇస్తారండి. బీపీ ఇవి తీసుకున్నా పెరగలేదంటే సాల్ట్ టాబ్లెట్స్ అని ఉంటాయి, అవి డాక్టర్స్ ఇస్తారు. దాంతోపాటు వేరియస్ మెడికేషన్స్ ఉన్నాయి లో బీపీకి, మిడోడ్రిన్ అని, ఫ్లూడ్రోకార్టిసోన్ అని, ఇలాంటి మెడికేషన్స్ డాక్టర్ డిసైడ్ చేస్తారు ఏ ట్రీట్మెంట్ ఎప్పుడు ఇవ్వాలి అనేది. మీరు చేయాల్సిందంతా preventive care, diet and life స్టైలే మీ చేతిలో ఉంది, మెడికేషన్ అడ్జస్ట్మెంట్ డాక్టర్ చేతిలో ఉంది. కానీ ఒక డిసీజ్ గురించి మీరు అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడం, దాని గురించి ఎడ్యుకేట్ అవ్వడం, నాలెడ్జ్ పెంచుకోవడం కూడా మీ చేతిలో ఉంది. అందుకే నేను ప్రివెంటివ్ హెల్త్ కేర్ లేదా మీకు ఆ డిసీజ్ గురించి వివరంగా చెప్పడం కానీ, ఆ డిసీజ్ వెనుకల ప్రాసెస్ ఏం జరుగుతుంది మీ బాడీలో ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చేస్తున్నాను అనమాట. అప్పుడే కదా మీరు కన్విన్స్ అవుతారు, నేను ఇలా చేస్తేనే నాకు తగ్గుతుంది, నేను ఇలా ఉంటేనే నాకు ఈ డిసీజ్ రాదు అనేది మీకు అర్థమవుతుంది. ఈ వీడియోస్ చేయడం వెనుక ఉద్దేశం అదే. సో low bp గురించి కొంచెం తెలుసుకున్నారు కదా, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ Dr. Chaithanya.